నమస్తే తెలుగు ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ. నేను మీ Shanigarapu Kamalakar, Rahul Gandhi follower front Telangana state president. నిన్నటి నుండి ఖానాపూర్ నియోజకవర్గంలో కుక్కకు బొక్క దొరికినట్టుగా BJP BRS నాయకులు మరి వెడ్మ ఫౌండేషన్ మీద, మరి ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడము, అడ్డమైన ట్రోలింగ్ చేయడం, సోషల్ మీడియాలో అడ్డమడ్డం కామెంట్లు చేయడం ఇది మంచిది కాదని ఈ సందర్భంగా మరి బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు ఖానాపూర్లో ఉన్న ప్రతిపక్ష లీడర్లందరికీ కూడా ఇది ఒక హెచ్చరికనే అనుకోవచ్చు. ఎందుకంటే వెడ్మ బొజ్జు పటేల్ గారి పనిని చూసి మీ అందరికీ అసూయ పుడుతుందని చెప్పి మా అందరికీ కూడా తెలుసు. ఖానాపూర్ నియోజకవర్గంలో ఎప్పుడు లేనంత అభివృద్ధి పనులు మరి ప్రతి నాయకునికి, కార్యకర్తకు, మరి ప్రజలకు కూడా అందుబాటులో ఉన్న నాయకుణ్ణి బద్నాం చేయాలని మీరు చూస్తే అది మంచిది కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి బొజ్జు పటేల్ గారిని కృష్ణ అనేటోడు మైక్రో ఫైనాన్స్ వాడు కలవడాన్ని మీరంతా ఎంతగానో దాన్ని భూతాదం పెట్టి చూస్తున్నారో, ప్రజలంతా ఎట్లా కలుస్తారో ఆడు కూడా అట్లనే కలిసిండు. వానికి బొజ్జు పటేల్ గారికి కృష్ణ అనేటోనికి ఎలాంటి సంబంధం లేదు. మరి మీరు ఎందుకు ఇంత ట్రోల్ చేయాల్సి వస్తుందో మరి తెలియడం లేదు. మరి ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల శంకర్ గారు, బీజేపీ ఎమ్మెల్యే గారిని కూడా వాడు కృష్ణ అనేటోడు కలవడం జరిగింది. మరి పాయల శంకర్ గారికి మరి కృష్ణ గారికి ఏమైనా సంబంధాలు ఉన్నాయా? మరి మీరు కూడా దాన్ని కూడా మీరు మాకు చెప్పాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎంపీ గేడం నాగేష్ గారిని కూడా వాడు మర్యాదపూర్వకంగా కలిసిండు, మైక్రో ఫైనాన్స్ ఓనర్ అని చెప్పి. మరి ఆయనకు వీనికి ఏమైనా సంబంధాలు ఉన్నాయా అని చెప్పి మీరు బీఆర్ఎస్ బీజేపీ లీడర్లు మాకు చెప్పాలని చెప్పి సందర్భంగా తెలిసిన అర్థమైన కామెంట్లు చేస్తే ఖచ్చితంగా పరిణామాలు వేరుంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖానాపూర్ ప్రజలు, ఖానాపూర్ యువత ఖచ్చితంగా బొజ్జు గారి పట్ల వేరే విధంగా అనుకోవద్దని మీకు క్లియర్ గా చెప్తున్నాం. ఎందుకంటే బొజ్జు పటేల్ పేద వర్గాల నాయకుడు, పేద ఇంట్ల నుంచి వచ్చిన నాయకుడు. మరి ఈ పేదోడు పెద్దలను ఎదురిస్తున్నాడన్న కోపంతో మరి వీళ్లకు నిద్ర పట్టడం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బొజ్జు పటేల్ అని అంటేనే వీళ్లకు ఒక్కొక్కనికి వణుకు పుడుతుంది. రాజకీయంగా వాళ్ళను భూస్థాపితం చేస్తామని చెప్పి బొజ్జును ఎవడైతే అడ్డమడ్డం మాట్లాడతాడో ఖచ్చితంగా రాజకీయంగా పరిణామాలు ఎదుర్కొంటాడు. ఆల్రెడీ గతంలో ఎంతో మంది నాయకులు వచ్చిర్రు పోయిర్రు, కానీ బొజ్జు లాంటి నాయకుణ్ణి మీరు చూడలేరు, ఆయన మనసును ఎరగలేరు. ఆయన ఒక నిజాయితీ నికార్షమైన నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను ఓర్చుకోలేక మరి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మరి మహాలక్ష్మి పథకం కింద మరి బస్ ట్రావెలింగ్ కావచ్చు, మరి సిలిండరు కావచ్చు, మరి రైతులకు రుణమాఫీ కూడా కావచ్చు, 2 లక్షల లోపు ఉన్న ప్రతి రైతుకు కూడా రుణమాఫీ అయింది. ఇవన్నీ కూడా రైతులు గ్రహించాలి. మరి ఎవడెవడో వచ్చి అడ్డమడ్డం మాట్లాడినంత మాత్రాన మీరు మా నాయకుణ్ణి విమర్శించద్దని ఈ సందర్భంగా నేను క్లారిటీ చెబుతున్నాను. ఎందుకంటే మా నాయకుడు పేదల నాయకుడు, ప్రజల నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బొజ్జు పటేల్ గారిని ఎవడైతే అడ్డమడ్డం మాట్లాడతాడో దానికి ఖచ్చితంగా పరిణామాలు చట్టపరమైన తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై సీఎం రేవంత్ రెడ్డి అన్న, జై వెడ్మ బొజ్జు పటేల్.